భూమి మాట్లాడలేదు కదా ఏం మాట్లాడలేదు ఐదు సంవత్సరం మా పెళ్ళను చూసి జరుగుతున్న మండీ కూడా మేము కొనసాగిస్తాం వాటిని ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తాం చూసి మాకు ఇవ్వండి మీ ఇంట్లో మంచి జరుగుతాయి మాకు ఇవ్వండి ఫినిష్ ఇటువంటిది ఎవరైనా అడిగారు చెప్పండి ఇంక అడుగుతారు ఇప్పుడు నుంచి వచ్చే వచ్చే ఎన్నికల్లో ఈ ట్రెండ్ వస్తుంది ఈయన ఈయన ట్రెండ్ సెట్ చేస్తాను సెట్ చేస్తారు ఈయన జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక సిస్టమ్ డెవలప్ చేస్తాడు దేశ రాష్ట్ర రాజకీయాల దేశ రాజకీయాలకే ఎవరైనా సరే ఒకసారి ముఖ్యమంత్రి చేస్తే లేదు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు అయితే నేను చేసిన పరిపాలన చూసి నేను ఉన్న పరిపాలన చూసి లేదు ఆ పరిపాలన నేను తప్పు జరిగింది నేను మా నా మనసు మార్చుకున్నాను నేను చూసాను చంద్రబాబు ఒకసారి చెప్పాడు చెప్పి మళ్ళీ చీట్ చేశాడు ఒకసారి ఒకసారి రైట్ లైన్లోకి వచ్చాడు ఏమని నేను నా తప్పులు నేను సర్ది తెలుసుకున్నాను నేను సర్దిద్దుకుంటాను నాకు ఒక అవసరం ప్రజలు నిర్ణయం నమ్మారు నమ్మి తిరిగి మళ్ళీ అగైన్ బ్యాక్ టు హోమ్ మళ్ళీ చీటింగ్ అయిపోయింది మాఫీ ఈ మాఫీ ఆ మాఫీ అన్ని మాటలు ఇచ్చి మోసం చేస్తాడు దాంతో కెళ్ళిబుట్టిపోయింది లేకపోతే ఆ మాటని ప్పటిక నెక్స్ట్ గెలిచాడు కదా నేను మారిపోయానంటే ప్రజలు అమ్మేశారు కదా దాన్ని మళ్ళీ చేసాడు చేశాడు టీ మళ్ళీ పోయింది ఇప్పుడు జగన్మోహన్ మళ్ళీ అదే మాట చెప్పాడు కాబట్టి రెండే ఎప్పుడు కూడా రాజకీయాల్లో రెండే ప్రశ్నలు ఒకటి ఈ వ్యక్తిని ఎందుకు వనుక్కోవాలి ఈ వ్యక్తిని ఎందుకు వదనుకోకూడదు ఈ పార్టీని ఎందుకు ఎదునుకోవాలి ఈ పార్టీని ఎందుకు ఎన్నుకోకూడదు ఇరండి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనని చూసి ఎన్నుకోమంటున్నాం మేము చేస్తున్న సంక్షేమం కానీ లేదు చేస్తున్న రిఫార్మ్స్ కానీ రిఫార్మ్స్ మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి రెవల్యూషనరీ రిఫార్మ్స్ విద్యలోనూ వైద్యులు అయితే దేశంలో ఎక్కడ చేయట్లేదు ఓ గవర్నమెంట్ అందరూ ఏది సంక్షేమం సంక్షేమం అని వెల్ఫేర్ వెల్ఫేర్కి వెల్ఫేర్ వెల్ఫేర్ ఉన్న వల్ల ఏమైంది పర్సనల్గా మన పేయింగ్ కెపాసిటీ పెరిగింది మన దాని నుంచి వచ్చి వారి తాలూకా తలస ఆదాయం పెరిగింది తద్వారా జీడిపి పెరిగింది ఇవన్నీ వచ్చాయి గ్రామాల్లోకి వెళ్తే నేను గ్రామాల్లో తిరిగాను కదా సార్ మీరే నేను రేపు అడగండి నువ్వు ఉద్యోగం చేసుకున్నావు కదా మీరు మీ అందరూ ఉద్యోగం చేసుకున్నా మీ ఊర్లోకి మీరు వెళ్ళి మీకు మా ఊరికి ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు పది చేస్తారు కదా మీకు మీకు మీరు వెళ్ళి కిరాణా కొట్టుకో లేకపోతే కాఫీ షాప్కో మీ ఊరిలో కాఫీ షాప్ టిఫిన్ కొట్లు అంటాం దిక్కు ఢిక్కుట్లు అంటాం వెళ్ళి అప్పటికి ఇస్తే చూస్తాను అదే ఓ పెన్షన్ వెళ్ళి పెన్షన్ తీసుకుంటే మూడు వేల రూపాయలు ఆ నీళ్ళు అడగమండి ఇస్తే వెంటనే కూర్చోబెట్టి పిలిచి ఇచ్చి ఆడ ఖాతాలు రాస్తాడు ఎందుకు ఓడతానికి టెన్షన్ వస్తుంది కాబట్టి అది వాళ్ళ ఊర్లో ఉన్న గౌరవం వృద్ధుడికి కానీ వికలాంగుడికి కానీ మహిళకి కానీ వితంతుకు కానీ అందరికి ఇందుకు టైం బౌండ్గా అలాగే వస్తుంది అనే నమ్మకంతో వాళ్ళ దాంతో వాళ్ళు విలువ ఎంత పెరిగింది ఈ గ్రామాల్లో ఆ కుటుంబంలో కానీ నువ్వు యాభై వేలు అప్పుడే పది రూపాయలు టిఫిన్ టిఫిన్ కొట్టుకు ఎప్పుడు మానేస్తాడు అని అని బిలీవ్ చేయడు ఈ గది వస్తాడో వాళ్ళ ఆ ఛానల్ ఎండీ ఇస్తాడు ఎప్పుడు జీతాలు వాళ్ళు హెచ్ఓడి ఇస్తాడు ఎప్పుడో ఎప్పుడు ఇస్తాడు ఎప్పుడేస్తాడు ఎప్పుడు వస్తాడు కానీ ఇది మాత్రం ఓటం వచ్చేస్తుంది నాకు ఓటద మధ్యాహ్నం పన్నెండు కల్లా నా డబ్బులు వచ్చేస్తుంది నమ్మకం అది గ్రేట్ చేసే అది గ్రేట్ ఇంతేకాకుండా ఇవాళ ఇండియాలో దేశంలో ఏదైనా ఒక విషయాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలని ఆంధ్రప్రదేశ్లో వెళ్తుందంతా డెలివరీ సిస్టమ్ ఇండియా లెక్కర్లేదు మన సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ఇలాంటి వ్యవస్థ ఎక్కడ లేదు దేశంలో ఏ నీకు ఏ వెరిఫికేషన్ కావాలన్నా ఏ కార్యక్రమం కావాలన్నా లేదు ఏదైనా తెలివి చెప్పాలన్నా లేదు ప్రజల గురించి ఏదైనా వాళ్ళతో చేయించాలన్నా ఎంత వ్యవస్థ అక్కడ ఉంది ఉదాహరణ మనం ఉదాహరణ మనం అది చూసాం కదా ఇది కరోనా వచ్చినప్పుడు మన ఆరోగ్య సురక్ష జరిగినప్పుడు అంత పెద్ద ఎత్తున జరిగింది ఏ రకంగా ఇప్పుడు మన దగ్గర మొత్తం గ్రామాల్లో అందరి అందరు తాలూకా ప్రొఫైల్ మెడికల్ ప్రొఫైల్ మన మన దగ్గర ఉంది ఎవరికి జబ్బు ఉందో జ్వరం ఉందో బీపీ ఉందా సుఖం ఉందా అని ఎప్పుడైనా అలాంటి డేటాను కలెక్ట్ చేయగలుగుతామా ఆ డేటాను బట్టి మందులు ఇచ్చారా ఇవాళ అందరూ రక్షిస్తున్నాం ఇది యూనిక్ ఇది కొత్త సిస్టమ్ కొత్త ధనం ఇది ప్రజలు కోరుకుంటారు ప్రజలకి ఏం కావాలి ప్రజలు ఇప్పుడు ఏం కోరుకుంటారు అంటే నాకు అదే నా పరిస్థితులు బాగలేవు నాకు ప్రభుత్వం నాకు తోడ్పాటు ఉండాలా అని కోరుకున్నప్పుడు ప్రభుత్వం వచ్చి అడిగే చూడాలా అది అది ప్రభుత్వం తన బాధ్యత సమాజంలో ఎవరైతే అట్టడాక వర్గాలు ఉన్నాయో ఎవరైతే ప్రభుత్వం ఆధారపడి బతుకుతున్న బతుకుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఆలోచన చేయాలి అది మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు చేసింది అందుకు జగన్మోహన్ రెడ్డి ఎవరు అలాంటప్పుడు ఎందుకు అతను ఎదుర్కొంటారు చెప్పండి అది అందుకు అది మా తాలూకా కాన్ఫిడెన్స్ అందుకు వన్ సెవెంటీ వన్ సెవెంటీ పే చెప్పడానికి కారణం ఇవి తెలుగుదేశం పార్టీ చెప్పాలండి ఏదైనా వాళ్ళ కాన్ఫిడెన్స్ కారణం అంతసేపు అది వేస్తారు మాకు జనంబడే కోపం మా టీవీ ఫైవ్ చూసి మా ఏబిఎన్ చూసేస్తారు టీవీ ఈటీవీని చూసిస్తారు లేకపోతే వాళ్ళు మాట్లాడుతున్న సాయంత్రం ఏడు గంటలకి చదువుతున్న పనికి మళ్ళీ దాని డిబేట్లు చూసి అనుకుంటారు చద బ్రహ్మ సరే పోనీ అనుకున్నాయండి అదే అదే మరి చెప్తాను ప్రశాంత్ కిషోర్ రెడ్డి ఇదే బ్రహ్మ అండి బ్రహ్మ బ్రహ్మంగారు బ్రహ్మ క్యాష్ పార్టీ మీర మా మీరు కూడా ఎస్ ఆ రోజు మేము కూడా బ్రహ్మంలో ఉంది ఇదను తీసుకొచ్చాము అంత తర్వాత చూసే తత్వం ఇది ఇది కమర్షియల్ రా బాబు ఇది ప్రాక్టికల్గా లేదు ఇది వేస్తాం అనుకున్నాము జిమ్కి ఎంతవరకు పని చేయవు కదా సార్ జిమ్ ఆ అక్షరంకి పని చేస్తాయి మనకి జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది జిమ్కి కాదు పర్మనెంట్గా ఆయనకి కావాల్సింది అందుకని ఆయన ఆ లైన్లో తీసుకున్నాను కాబట్టి ప్రశాంత్ కిషోర్ దగ్గర ఉంది జిమ్ కలు చేయవచ్చు నమ్మే మేము చూసామా ఇవన్నీ జిమ్కులు దీనివల్ల వన్ టైం సెటిల్మెంట్ తప్పి పర్మనెంట్ సెటిల్మెంట్ కాదు అనుకున్నా వదిలేసాము మనము ఎప్పుడు కూడా చిట్కాలు ఉంటాం కదా చిట్కాలతోనే గడిపితే కాదు చెట్కా ఆ క్షణానికి మనకు వస్తుంది ఉద్రేకంలోనూ ఆవేశంలోనూ ఉద్రేకంలోనూ ఆవేశంలోనూ అక్కడున్న అప్పుడున్న సెన్సిటివ్ సందర్భాలను పనికి తప్ప ఎల్లవేళ పనికి రాదు ఎల్లవేళ ఏది పనికి వస్తుంది పర్మనెంట్గా మనం చేసిన కృషి మనం చూపెడుతున్న పరిస్థితులు మనం ఇస్తున్న గవర్నెన్స్ వాడికి జరిగిన మేలు వాటి కుటుంబంలో జరుగుతున్న పెరుగుదల అవి పనికి వస్తాయి ప్రస్తుతానికైతే మా కన్స్ట్రక్టివ్ కనిపించింది మాకు రిజల్ట్స్ కింద సంబంధం లేదు తప్పు తప్పు రిజల్ట్స్ కింద వాళ్ళని పెట్టుకోవడం తప్పది రెండు పాయింట్లు వేరేం చెప్తారు నాకు చేసేవాడిని నేను తర్వాత అనుభవించేవాడిని నేను వాళ్ళకేం పోయింది వాళ్ళు మనలో నేర్పడతారు ప్రశాంత్ కిషోర్ కానీ ఐపీక్ కానీ ఇంకొకరు కానీ కానీ పర్మనెంట్ ఎవరు వైసీపీ పార్టీ పర్మనెంట్ పర్మనెంట్ ఎవరు జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్ పర్మనెంట్ ఎవరు అందులో నాయకులు కార్యకర్తలు పర్మనెంట్ కదా మేబీ అసిస్టెన్స్ తప్పే ఉంది నువ్వు నువ్వు ఉన్నావు నువ్వు అనుకున్నప్పుడు నేను చేతు ఫోన్ ఎందుకు అంతే మా అంతే సపోర్టు నువ్వు అది కాదమ్మా కాదు ఏదే దేనికైనా ఒక కోఆర్డినేషన్ ఉండాలి కదా ఫోన్ ఎందుకు కమ్యూనికేషన్ గ్యాప్ గ్యాప్తుంది నువ్వు అంటే మీ బాస్ చేయగలను నువ్వు అతను పెట్టుకున్నావు సరే ఎవరు బయట బయట వాళ్ళు ఎవరో అంటారు బయట వాళ్ళు ఎవరు అంటారు మా బైపాకలు వచ్చి మూడు పేర్లు చెప్తారు మా మా లీడర్ వచ్చి మూడు పేర్లు మా లీడర్తో కసల్ట్ చేసుకుంటాడు వీడు బాగున్నాయంటే అవుద్ది అయిపోకులు అయిపోకులు ఆరు ఇస్తారు ఆరుగులో ఉంటారు అక్కడ అభ్యర్థం ఇంకా ఇష్టం ఆరు ఇచ్చేస్తారు ఏబీసీడీవిఎఫ్ అని అది కాబట్టి కాబట్టి పూర్వం మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పూర్వం ఉన్నప్పుడు సిస్టమ్ ఉండేది కదా అందరి దగ్గర కలెక్షన్ చేసి ఎవరికి వచ్చినా దాబ దాబు నేను ఇచ్చేవా అని చెప్పుకునేటట్టు ఉండేది ఆ టైపు తప్పే ఉంది అదే అలాస్తారు పేరు పక్కన వచ్చి వాడు తాల పాజిటివ్ నెగిటివ్ పేరు పాజిటివ్ పాజిటివ్ యారుగూరే ఉంటారు ఆరుగురు ఎవరికి అని చెందే అవును పర్సెంటేజ్ వాళ్ళు ఎందుకంటే నువ్వు తీసుకోవాల్సిందంటే ప్రభుత్వం వల్ల లాభాలు పొందిన వాళ్ళు ఎంత పర్సంటేజ్ జనాభాలో లేదు వాటర్స్ లో ఎంత పర్సంటేజ్ వాళ్ళు లాభ లబ్ధి పొందారు ఇండివిజువల్ ఆర్ మల్టిపుల్ ఒక వ్యక్తికి నాలుగు ఐదు లాభాలు కుటుంబం జరుగుతున్న పిల్లవాడు బ్రహ్మాండం చదువుకుంటున్నప్పుడు పిల్లవాడికి వచ్చి ఒక మంచి ఆరోగ్యశ్రీ నిందర జరిగినప్పుడు పిల్లవాడికి వచ్చి ఒక మంచి ఉద్యోగం వచ్చినప్పుడు ఆ పిల్లవాడికి వచ్చి ఒక అమ్మకు వచ్చి ఒక ఫెన్షన్ వచ్చి ఆ పిల్లవాడికి ఆదుకున్నప్పుడు ఆ అమ్మకి ఇచ్చినప్పుడు ఇలాంటి పది వచ్చినప్పుడు పద పదిలో తొమ్మిది మరిచి ఒకటే మరిచి అమ్మ అని ఆ జ్ఞాపకమే ఇంత పర్సెంటేజ్ ఆ జ్ఞాపకానికి రియాక్షన్ రిఫ్లాక్షన్ సంక్షేమం తప్పు తప్పు నేనేమి సంక్షేమ పథకం మీద సంక్షేమ ఒకటి నేను చెప్పలేదే ఇవాళ విద్యా వైద్యంలో జరుగుతున్న రిఫార్మ్స్ వచ్చాయి సంక్షేమం కాదు సార్ ఆ దేశానికి ఎసెక్ట్ ఆ రాష్ట్రానికి ఎసెక్ట్ ఆ కుటుంబానికి పెట్టుబడి రెండు నీ కుటుంబంలో వచ్చి ఒక కుర్రవాడు చదువుకుని పెద్దవాడు ఏంటంటే నీ కుటుంబంతో స్థితిగతులు మారిపోతాయి దాంతో ఆ ఊరు ఆ కుటుంబంతో పొరవే మారిపోతుంది ఆ ఊరు కదా సునరే మారిపోతుంది దాంతో ఆ స్టేట్ మారిపోద్ది ఇంకో ఇరవై సంవత్సరాలు పోయిన తర్వాత ఈ రాష్ట్రంలో దేశంలో యూపీఎస్సీ కానీ ఎనీ ఎనీ సెంట్రల్ ఎగ్జామ్స్ ఏది జరిగినా కాంపిటేటర్ జరిగిన అయితే ఉద్యోగాలకు కానీ అడ్మినిషన్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉంటారు నేను చాలా చేసి చెప్తాను ఎందుకు నేను అంతర్భావం చదువుతున్నాడు ఎందుకు ఉండదు పూర్వం ఎవరికైనా వైద్యం కావాలా నాకు చిన్నప్పుడు వచ్చి ఒక ఆపరేషన్ చేయాలంటే హైదరాబాద్ బొంబై మద్రాసు వెళ్ళేవాళ్ళం బైపాస్ చేసుకోవాలంటే అవునా ఆ తర్వాత మారింది హైదరాబాద్కి వచ్చింది హైదరాబాద్ నుంచి విజయవాడకి వైజాగ్కి వచ్చాం ఇప్పుడు వైజాగ్ వాడకలే పాడేందుకు చేసేస్తారు మెడికల్ సూపర్ సూపర్ హాస్పిటల్లో మా పార్తుల్లో చేస్తారు సూపర్ సూపర్ హాస్పిటల్లో సేవంలో చేస్తారు కిడ్నీ పెద్ద హాస్పిటల్ ఎంతమంది వచ్చారో అందరూ వెళ్ళారు దేశ విదేశాల్లో వచ్చారు మన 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 ప్రతిపక్ష నాయకుడు సెలబ్రిటీ నాయకుడు అయితే ఓ రెండు మూడు సార్లు విజిట్ చేశాడు ఎవరికైనా బుర్రలోకి వచ్చిందా ఏడు వందల కోట్లతో ఒక కిడ్నీ హాస్పిటల్ పెట్టాలని ఒక తలంపు వచ్చిందా ఏడు వందల డెబ్బై తొమ్మిది తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు సీకి వస్తుంది మనకి సీ బేస్ డవలప్ చేయాలి అని ఇప్పుడు వచ్చిందా ఇప్పుడు ఎన్ని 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 జట్టిలు ఎన్ని పోర్ట్లు ఎన్ని పెడుతున్నాం కొత్తగా నాలుగు పోర్ట్లు పది జట్టిలు పది పది ఫిషింగ్ నాలుగైదు ఫిషింగ్ సెంటర్లు ఇవన్నీ కూడా సాధ సంపద కదా ఇదేమీ ఇండస్ట్రీ పెట్టకలేదు ఫ్యాక్టరీ పెట్టకలేదు కదా సముద్రంలోకి వెళ్తే ఇచ్చే ఇచ్చే కదా మొన్న కారిడార్ని ఉపయోగించుకోవడమే కదా ట్రాన్స్పోర్ట్కి అంత మనకి ఎకానమీ మిగులుతుంది అంత ఎకానమీ సేవ్ మేము సేవ్ చేస్తున్నాము ఎంత రెవెన్యూ సంపాదించుకోవాలి అవసరం ఫ్యూచర్లో ఇవన్నీ హెల్ఫ్ఫేర్ కాదే అది హెల్ఫ్ఫేర్ పెట్టి ఒక ఏదో మూడు వేల రూపాయలు ఇస్తే దా అవ్వచ్చు కానీ దానివల్ల కూడా వాడి తలుగు జీవన స్థితి స్థితిగతులు మారే దానివల్ల కూడా ఆ కుటుంబంతో ఆర్థిక పరిస్థితి ఒక్కొక్క విలేజ్కి అండి ఒక్కొక్క విలేజ్కి వాళ్ళు అదనంగా వాళ్ళు పెట్టుకుని వాళ్ళు చేసుకున్న కూలి వాళ్ళు చేసుకున్న ఏదైనా ఉద్యోగంలో వచ్చిన జీతాలు బత్యాలు అవన్నీ కాకుండా మినిమం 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 కోటి నుంచి పది కోట్లు వచ్చింది ఒక్కొక్క ఊరికి సంవత్సరానికి అదే ఆదాయం అదంతా మరి అది వెళ్తాయి కదా ఆ గ్రామంలో ఈ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అంతా ఎక్కడికి వెళ్ళింది అంతా గ్రామాల్లోకి తెలియదు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అధికారంలో కూడా అంత తినేసినట్టుగా ఎవరు తినలే కదా మా జ్యోతి దళాలు డైరెక్ట్గా అది అయింది కదా అదంతా మళ్ళీ రొటీట్ అవుద్ది కదా సైక్లింగ్ కదా అది పెద్దోడుదలు ఉండిపోతుంది రిజర్వ్ బ్యాంక్ వెళ్ళిపోద్దు కానీ సామాన్యులు ఉండి రిజర్వ్ బ్యాంక్ వెళ్ళదు కదా అది మళ్ళీ ఎకానమీ మార్కెట్కి వస్తుంది కదా అందుకే మన జీడిపి స్టాండ్ అయి నిలబడింది మంది పెరగడానికి కారణం అది ఫైనల్గా అసలు ఎందుకు నాకు మీరు ఎవరు సమాధానం చెప్పలేదు చంద్రబాబు మేడం ఎక్కడ ఉన్నాడు ఏ ఊర్లో ఉన్నారు చంద్రబాబు ఎక్కడా ఏ ఊర్లోనూ ఆరోగ్యం చూపించడానికి చూసుకోవడానికి వెళ్తే ఎలా ఉంది ఆరోగ్య సమస్య ఆరోగ్యం ఎలా ఉంది ఏ విధంగా ఉంది లేదు ఏదో ఫ్యామిలీ ట్రిప్ వెళ్తే కొన్ని ఏ ఊర్లో ఉన్నాడు అనేది ఒక మిలియన్ డాలర్ వస్తాడు దానికి సమాధానం అనుభామని పిలిచాను మళ్ళీ తెలిస్తే చెప్పండి ప్లీజ్ ఇప్పుడు కాకపోయినా తర్వాతనే ఫోన్లో మెసేజ్ మీరు ఏది ఏమనుకో చెప్తాను పార్టీ తీసుకుని తర్వాత ఇస్తాను తర్వాత చెప్తాను తర్వాత మీరు ఇప్పుడు మీ మీ మీడియం అంతా ఏ రకంగా ఉన్నారు మీరు అవస్థలకంటా ప్రభుత్వాలు కంట ఎవరైనా మాట్లాడితే వ్యక్తులకంట అతిథులో కదా మీ తల బ్రహ్మ అతిథుడు కదా మీ బ్రహ్మ అదే మా అందుకు చెప్తాను చెప్తాం మరి భ్రమ అనకపోతే అది చేస్తా ఉంటే మరి మేము వచ్చి వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళిపోవ అదే కదా మీ బ్రహ్మ మీ